Super star Mahesh Babuతో కూడా ఒక సినిమా చెయ్యాలి అనేదే బోయపాటికి ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆలోచన. అప్పట్లో అంటే దమ్ము టైంలోనే ఒక కథ వినిపించాడట బోయపాటి. ఇక ఆ కథకి సూపర్ స్టార్ Mahesh Babu కూడా ఓకే చెప్పేశాడు. ఇక త్వరలో మహేష్ బాబుతో సినిమా తీయాలనే ఆలోచనతో బోయపాటి తన దగ్గర ఉన్న స్క్రిప్ట్ వర్కులకి వడకడుతున్నాడట. ఇక ఈ మాట ఆయనే స్వయంగా చెప్పాడు. ఇక త్వరలోనే మహేష్ బాబుతో ఒక సినిమా ఉండబోతుంది. ఇక ఆ చిత్రం కథ, టేకింగ్, జోనర్ అన్నీ కొత్తగా ఉంటాయని అన్నారు బోయపాటి. ఆయన ఇచ్చిన హింట్ని బట్టి చూస్తే మనకు అందుతున్న సమాచారం ప్రకారం బోయపాటి వర్గాల విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం బట్టి చూస్తే ఆ చిత్రం ఒక సైన్స్ ఫిక్షన్ మీద సాగుతుందని తెలుస్తుంది. ఇక విజువల్ ఎఫెక్ట్స్కి చాలా ప్రాధాన్యం ఉంటుందట. వర్కింగ్ డేస్ కూడా చాలా పెద్ద మొత్తంలో అవసరమయ్యాయట. ఇక ఈ ప్రాజెక్టు మీదే కనీసం ఏడాదైనా కేటాయించాలట. మహేష్ ఏడాదికి రెండు సినిమాలు చేసే మూడ్లో ఉన్నాడిప్పుడు. అలాంటిది ఒకే సినిమా కోసం అంత మొత్తం టైం ఇవ్వటం అంటే ఆలోచిస్తాడు మరి. త్వరలో బోయపాటి మహేష్ల మధ్యన సిట్టింగ్ ఉంటుందేమో అంటున్నారు. ఇక చూడాల్సిందే వీరి సిట్టింగ్ ఎంతవరకు ఫలిస్తుందో.